Komaram Bheem Asifabad జిల్లాలో మనుషులపై దాడి చేస్తున్న పెద్ద పులి. పెద్ద పులి దాడిలో ప్రాణాలు కోల్పోతున్న ప్రజలు. పత్తి ఏరాలంటే ముందుకు రాని కూలీలు, పులి దాడి చేస్తుందని భయపడుతున్న రైతులు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులుల దాడులపై ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులులు మనుషులపై దాడులు చేస్తున్నాయి.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి. 9807556789.
పత్తి రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మరి ఈ ప్రాంతాల్లో పెద్ద పులుల గురించి ఇక్కడ ఎలాంటి భయం ఉంది? స్థానికులు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి, ఈ ప్రాంతంలో పెద్ద పులులు మనుషులపై దాడులు చేస్తున్నాయి. పత్తి రైతులకు మీరందరూ కూడా ఏమనుకుంటున్నారు?
ఇక్కడ పత్తి చాలా పగిలి ఉంది. పత్తి ఏరడానికి కూలోళ్ళు అస్సలు భయపడుతున్నారు. ఎందుకంటే పెద్ద పులి ఎటు నుండి ఏం దాడి చేస్తుందో ఏమో. వాళ్ళు పత్తి పొద్దు పొద్దున ఏరడానికి వస్తారు. ఎట్లుండి ఏ చప్పుడు వస్తుందో చెప్పలేమని వాళ్ళు భయపడుతున్నారు. అంటే వాళ్ళు పత్తి పొద్దు పొద్దునే ఎక్కువ కావాలని పొద్దు పొద్దున వస్తారు. అది పెద్ద పులి ఎటు నుండి వస్తుందో ఏమో అని మొన్న జరిగిన విషయంతో ఇటు కూడా అందరూ పొలంలో అందరూ కూడా భయపడుతున్నారు. చాలా కష్టంగా ఉంది పత్తి ఏరడానికి, కూలోళ్ళు దొరుకుతలేరు. వాళ్ళు భయపడుతున్నారు చాలా. ఈ మొన్న జరిగిన గన్నార సంఘటనతో ఈ మండలంలో అందరూ చాలా భయభ్రాంతితో గురయ్యారు.
ఈ పులి సంచారం గురించి మీరందరూ కూడా ఏమనుకుంటున్నారు?
ఉండద్దు, ఇవా మాకే మా దిక్కు, మేము ఎట్లా బతుకుడు, పని చేసుకొని బతికేటోళ్ళం. పులి ఉన్నదని కూలోళ్ళు దొరుకుతలేరు. పత్తి చేనులలో పోదామంటే చేనులలోకే పోవద్దు అంటాండ్రు.
చేనులోనే అస్సలు పోవద్దు అంటారు ఫారెస్ట్ వాళ్ళు.
ఇప్పుడు మేము బర్రెగొడ్లు ఉన్నాయి, బర్రెగొడ్లను ఎట్లా మేపుకొని బతుకుడు? మరి ఆ పులి భయం గట్లుంటే ఇప్పుడు అక్కడ చంపే ఆ ఆడి మనిషిని, 20 ఏళ్ళ పిల్లని చంపే ఆమెని, ఇటేటో దుబ్బగూడ అని ఒక ఆయన పట్టింది. ఇక పట్టినాక చంపకుండా ఉంటుందా?
మీ ప్రాంతాల్లో పులి సంచారం గురించి ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారు? అటవీ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
వాళ్ళు అంటున్నారు ఎటు పోవద్దు, పత్తి తీయద్దు, చేనుకు పోవద్దు, ఇంటికాడ ఉండాలని రెండు రోజులు అని చెప్పిండ్రు. నిన్న కూడా వచ్చి చెప్పిండ్రు ఫారెస్ట్ వాళ్ళు. మాది పొలం కూడా ఇటు ఉన్నది, ఎటు వెళ్ళకుండి, పిల్లగాళ్ళని వెళ్ళనీయకుండి, ఇంటికాడ ఉండుండి అని చెప్పిండ్రు. మేమైతే వ్యవసాయం చేస్తున్నాం, వెళ్ళకుంటే బతికే మాది ఎట్లా, పత్తి ఏరకుంటే ఎట్లా అని మేము ఇట్లా కూడా అన్నాం. అయితే సార్ మీరే ఇడిచిండ్రు అని మేము అట్లా కూడా అన్నాం. నిన్న నచ్చిండ్రు 10 మంది ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ దాడి చేసిండ్రు. ఆ అమ్మను ఈసుగా 6 నంబర్ అట నిన్న చెప్పిండు. చెప్తే ఎటు వెళ్ళకుండా అంటే మేము ఎట్లా వెళ్ళకుంటే ఎట్లా మా బతికెట్లా అవుతుంది అని మేము ఇట్లా కూడా అన్నాం.
చిన్న పిల్లలు బయటికి వెళ్ళాలంటే భయం అవుతుంది. పులి పులి అంటే మేము కైకిలు పోంది అయితే వెళ్ళది. కైకిలు పోతేనే కడుపు నిండుతుంది, లేకుంటే ఏం లేదు. ఇక ఎట్లా బతుకుడో ఏమో, బతుకుడు కష్టం ఉన్నది మాకు. పేదోళ్ళ బతుకుడు మాది, కైకిలు చేసి బతకాలి.
ఈ ప్రాంతాల్లో పులి ఎప్పుడు కూడా వస్తుంటుందా? ఈ చలికాలంలోనే వస్తుందా?
చలికాలం కాదు, ఇంతకుముందు వచ్చింది అన్నారు కానీ ఇప్పుడు మళ్ళా అయింది అట, వచ్చింది. నిన్నటి నుంచి అయితే బాగా భయం భయం ఉన్నది.
ఎట్లా?
ఇక ఎట్లా అంటే ఇన్ని రోజులు రాలే, పోయిన సంవత్సరం వచ్చింది వచ్చింది అన్నారు. పోయిన సంవత్సరం వచ్చిందో రాలేదో మేము చూడలే, కానీ ఇదైతే వాస్తవం జరిగింది. నిన్న మొన్న ఒక ఆడామెని పట్టింది, ఒక దూడని పట్టింది, ఇద్దరు అయితే పోయిండ్రు. ఇవాళ ఇక్కడ సిరిపూర్ కాడ దుబ్బగూడెం కాడ మగ మనిషిని పట్టింది. ఇక మళ్ళా ఎక్కువని పడతలో ఏం చేస్తాలో ఎటో అర్థం అవుతలేదు. మా బతుకుడు అయితే ఇట్లా ఉన్నది, భయం భయం బతుకుడు.
మొన్న సంఘటన జరిగితే మళ్ళీ అదేవిధంగా ఈరోజు కూడా మన సిర్పూర్ మండలంలోని దుబ్బగూడ గ్రామంలో జరిగింది. ఒక మనిషిపై దాడి చేసింది పులి. మళ్ళా ఇది జరగక ముందే మరొకటి జరగడంతో అందరూ చాలా భయభ్రాంతులకు గురయ్యారు. పత్తి రైతులు చాలా భయపడుతున్నారు. ఎందుకంటే కూలోళ్ళు కూడా రావడం లేదు, పత్తి కూడా నేలగారిపోతుంది. అదేవిధంగా పులి కూడా ఎక్కడి నుండి వచ్చిందో తెలియకుండా అది అకస్మాత్తుగా ఒక దాని మీద ఒకటి పంజా విసరడంతో చాలా భయపడుతున్నారు ప్రజలు కూడా. ఈ పులి ఎటు వెళ్తుందేమో సమాచారం ఫారెస్ట్ వాళ్ళు కూడా ఎప్పుడప్పుడు ప్రజలకు అందియాలి. మరియు ప్రజలను అప్రమత్తం చేస్తూ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కూడా పొద్దు పొద్దున చేనులకు పోకుండా ఎటు అంటే వాళ్ళు పొద్దు పొద్దు చేనులకు చూడడానికి పోతారు కదా, వెళ్ళకుండా అప్రమత్తంగా ఉంటారు. కాబట్టి ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ గ్రామాల్లో డప్పు చాటింపులు, వాట్సాప్ స్టేటస్లు ఈ విధంగా అందరికీ సమాచారం అందియాలని.
గట్ల చేయబట్టే ఎట్లా మేము పత్తులు పెట్టుకుంటే ఎట్లా పోకట ఎట్లా రాకట భయపడతాన్లు అందరు నిద్రలు పోతలేరు తెల్లందనక ఊళ్ళోకి వస్తాయని. ఇక చేనులలోనే పట్టిందంటే ఊళ్ళోకి రాదా? జంగలు పోయేటోళ్ళు అందరు భయపడబట్టిల్లు, బర్రెగొడ్లు పోయేటోళ్ళు, మేకలు పోయేటోళ్ళు. ఎట్లా వ్యవసాయం చేసేటోళ్ళని తెల్లారులు అయితే చేనులల్లో పోతాం, అది లేకుంటే మాకు నడవది వ్యాపారం. ఎట్లా మేము బతుకుడు ఎట్లా? ఎటు పోకుంటే వెళ్ళది, మేము ఈ తెల్లారులు అయితే జంగలు పోకుంటే వెళ్ళది మాకు. జంగట్లనేనాయే తిరుగుడు. ఇక జంగల పొంటే తిరుగుతుందట, ఊళ్ళోకి ఇంక వస్తుంది రేపు. ఊళ్ళోకి వస్తేనైతే ఏం చేస్తాం? ఏం చేస్తాలో సర్కారు ఏమన్నా చెయ్యాలి కానీ పులునని ఇడవద్దు.
ఈ ప్రకారంగా చెప్తున్నాం. మా బతుకు ఎట్లయితుంది అటు నిడిచినాక? తెల్లార్లైతే మేము బతికే అటు విన్నాయే. చేనులో పోంది వెళ్తుందా మాకు? చేనులలోనేనాయే పులులు తిరుగుతున్నాయి.
కాగజ్ నగర్ మండల సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజలు ఈ పులి భయంతో వణికిపోతున్నారు. ఇదివరకే గన్నారం సమీపంలో ఉన్నటువంటి విలేజ్ నంబర్ 11 పత్తి చేనులో మోర్లే లక్ష్మి అనే మహిళపై పత్తి ఏరుతుండగా పెద్ద పులి దాడి చేసి హతమార్చింది. మరి ఈరోజు మరుసటి రోజు కూడా దుబ్బగూడ శివారులో సురేష్ అనే యువకుడు పత్తి చేనులో పత్తి ఏరుతుండగా అతనిపై కూడా దాడి చేసింది. ఈ ప్రాంతాల్లో పులి భయంతో ప్రజలు ఎలా ఉంటున్నారు? మరి ఈ ప్రాంతంలోని పత్తి రైతులు, గ్రామస్తులు ఏమనుకుంటున్నారు? వారి మాటలోనే తెలుసుకుందాం. చెప్పండి, ఈ ప్రాంతాల్లో పులి సంచారం జరుగుతుంది, పులి మనుషులపై కూడా దాడి చేస్తుందని చెప్తున్నారు.
పులి పులి
ఎట్లా ఉంది మీ ప్రాంతాల్లో భయం ఎట్లా ఉంది?
పులి భయానికి వణికిపోతాను సార్. ఆ గన్నారంలో కాడామని పట్టింది, మళ్ళీ అలా దుబ్బగూడెంలో అంటాళ్ళు. పత్తి కూలోళ్ళు కూలికి అత్తలేరు, బాగా భయంగా బతుకుతున్నాం. మేకలోళ్ళు గీకలోళ్ళు ఆ పశువులకు పోయేటోళ్ళు జంగల్ పోవద్దంటలు ఫారెస్ట్ వాళ్ళు, పోకపోతే బతుకుడు ఎట్లా అని ఇదే ఉన్నది సార్. భయం.
ఏం చేస్తారు మీరు?
మేము ఇంటికాడ పాడి పశువులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి.
వ్యవసాయం ఉన్నది.
వాటిని ఎక్కడ మేపుతారు?
వాటిని మేపాలంటే జంగల్కి వెళ్ళాలి, జంగల్కి వెళ్ళొద్దు అంటారు. వెళ్ళకుంటే ఎట్లా? వాళ్ళే ఏదన్నా చేసి చేయాలి కానీ మాతోనేమైతుంది.
ఇగో ఆవుని పడితే 5,000 ఇస్తాం, 10,000 ఇస్తాం. మరి మనిషి పానం పోతే ఎవరు ఇస్తారు సార్? వీళ్ళు ఇస్తారా? ఫారెస్ట్ వాళ్ళు ఇయ్యరు కదా. ఇవాళ ఈ 10 లక్షలు 20 లక్షలు ఇస్తారు, పానాన్ని అయితే ఇయ్యలేదు కదా. అందువల్ల గిట్లా ఈ సమాజం ఈ పట్టించుకోకుంటే ఎట్లుంటుంది ఎవరైనా? ఈ నిన్నటి సంకట జరిగినందుకు మళ్ళీ ఇంకొక ఆడికి పోయి ఇంకొకళ్ళని అటాక్ చేసి చూసాం. అంతా ఇది చేసి ఇక ఎవరు ఎటు పోయేటోళ్ళు కూడా పత్తులలో పోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది, భయంగా ఉన్నది. ఇక ఆ పరిస్థితి ఉన్నది. ఫారెస్ట్ ఆఫీసర్లు చేయబట్టే ఇది ఈడి వరకు వస్తుంది, లేకుంటే పులులు సంచరించ ఇన్ని గణం ఇంత ఇది ఉండదు ఘోరంగా.
ఇది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్ సిర్పూర్ ప్రాంత ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. తమ ప్రాంతాల్లో పులి సంచారంతో భయాందోళనకు గురవుతున్నాం, పత్తి ఏరడానికి ఎవరు వెళ్ళడం లేదు, పులి మనుషులపై దాడి చేస్తుందన్న భయం తమలో ఎంతో ఉంది. ఈ ప్రాంతంలో మరి ఒకరిపై దాడి చేసి హతమార్చగా మరొకరిపై కూడా దాడి చేసి గాయపరిచింది. దీంతో ఈ గ్రామస్తులందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఈ ప్రాంతం నుండి పులులను మహారాష్ట్ర ప్రాంతానికి తరలించి తమకు రక్షణ కల్పించాలనైతే గ్రామస్తులు కోరుతున్నారు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.